హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మీ ఈరోజు వీడియోలో అటుకుల మిక్చరు, atukula poha అంటారు కదా, అదైతే తయారు చేశాను అనమాట. ఇది snacks లాగైతే పిల్లలకి తినడానికి మాత్రం బాగుంటుంది. సో ఇదైతే నేను ఎలా తయారు చేశాను అనేది వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగాను బాగుంటాయి, క్రిస్పీగా. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు నేనైతే ఒక కప్పు అటుకులు తీసుకున్నాను అనమాట. కొద్దిగా మందంగా ఉంటాయి కదా అటుకులు అయితే బాగుంటాయి. సో అటుకులు అయితే తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే చిన్న చిన్న డస్ట్ లాగా ఉంది కదా, సో అదైతే చెరుక్కుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఒక ప్లేట్లో తీసుకొని ఇట్లయితే చెరిగేసుకొని తీసుకున్నాను అనమాట. ఒక కప్పు అయితే సరిపోతుంది అనమాట. సో నేను ఒక కప్పు తీసుకొని ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకోవడానికి ఆయిల్ అయితే కొద్దిగా వేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వేసుకోవాలి ఆయిల్. సో ఇందులోకి ఫస్ట్ కొన్ని ఎండుమిరపకాయలు అయితే ఒక 4-5 వేసాను. తాలింపు గింజలు కూడా కొన్ని వేసి లైట్గా ఇవి కొద్దిగా పచ్చివాసన పోయిన దాకైతే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి పచ్చిమిరపకాయలు 3 అయితే సగం సగం తుంపేసి వేసుకున్నాను. సో ఇవి కూడా కొద్దిగా ఎర్రగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. కొద్దిగా ఇట్లా ఎర్రగా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి పచ్చిమిరపకాయలు కూడా తినేటప్పుడు బాగుంటాయి అనమాట. సో అందుకని చెప్పి పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. సో ఒక చిన్న కప్పుకైతే వేరుశెనగ గుళ్ళు అయితే వేసుకుంటున్నాను. సో వేరుశెనగ గుళ్ళు కూడా కొద్దిగా ఎర్రగైన దాకైతే ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. సో చూడండి, ఇట్లయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొద్దిగా తక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి, మరీ ఎక్కువ కూడా అంతగా ఏం అనిపించదు, అంతగా బాగోదు ఎక్కువ వేసుకుంటే ఆయిలీగా అనిపిస్తాయి. సో ఆయిల్ మాత్రం చాలా తక్కువ వేసుకోవాలి. సో ఇంక ఇట్లా అయితే ఒకసారి ఫ్రై చేసుకొని శనగపప్పులు ఉంటాయి కదా, అవి కూడా కొన్ని అయితే వేసుకున్నాను, ఒక చిన్న కప్పు అంతా. సో ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. సో మరి మాడటం అట్లా కాదు, లైట్గా ఒక నిమిషం అట్లా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి అన్నమాట ఈ శనగపప్పులు కూడా. సో ఇవి కూడా లైట్గా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా జీడిపప్పులు కూడా వేస్తున్నానండి. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఇట్లా అన్నీ అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకులు అయితే కొన్ని వేసాను. ఇవి కూడా ఒకసారి అట్లా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అటుకుల మిక్చర్ అయితే క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. అటుకులు వేసిన తర్వాత కూడా ఒక 2-3 నిమిషాలు అట్లా ఫ్రై చేసుకున్నాక బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా కొద్దిగా లైట్గా ఇట్లా ఫ్రై చేసుకోవటమే, మరీ మాడిన దాకా ఉండకుండా లైట్గా ఫ్రై చేసుకొని కొద్దిగా అంత పసుపు వేస్తున్నాను నేను ఇప్పుడు. పసుపు కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ అటుకులు ఉంటాయి కదా, అటుకులు మొత్తం కూడా ఇందులో వేసేస్తున్నాను.
ఇందులో వేసిన తర్వాత ఇంకా ఈ మొత్తం బాగా కలిసేలాగైతే ఇట్లా కలుపుకోవాలి. వేరుశనగ గుళ్ళు, శనగపప్పులు ఇవన్నీ అటుకుల్లో కలవాలి కదా, కొద్దిగా బాగా అయితే కలుపుకొని ఇట్లయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయినాక క్రిస్పీగానే చాలా బాగుంటాయి తినడానికి. ఇప్పుడు చూసుకొని కొద్దిగంత సాల్ట్ కారం కూడా కొద్దిగంత వేస్తున్నాను. కొద్దిగా ఎక్కువ కారం తినాలనుకుంటే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. సో నేనైతే లైట్గా వేస్తున్నాను అనమాట. కారం ఉప్పు ఇవన్నీ వేసుకొని బాగా అయితే ఇట్లా కలుపుకోవాలి. ఒక 5-6 నిమిషాలు ఈ మొత్తం కలిపి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అప్పుడు క్రిస్పీగాను చాలా బాగుంటాయి. అటుకులు కూడా ఫ్రై అవ్వాలి మనకి. ఇట్లా ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేసుకుంటే క్రిస్పీగాను వేడివేడిగా అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోతుంది. సో చాలా టేస్ట్గానే చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇట్లా అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, హైలో పెడితే వెంటనే మాడిపోతాయి ఇవైతే. సో సిమ్లో పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకుని చూడండి, ఉప్పు అదంతా కూడా బాగా కరెక్ట్గా సరిపోయింది. చాలా బాగున్నాయి అన్నమాట. వేడివేడిగా అటుకులు మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఈ ఒక డబ్బాలో కానీ లేదా ఒక బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే వారం 10 రోజుల దాకా బాగుంటాయండి. సో ఇంక ఇవైతే నేను ఒక గిన్నెలో కూడా తీసుకున్నాను. చూడండి, ఇట్లా అన్నప్పుడు ఊరకనే కట్ అయిపోతున్నాయి. క్రిస్పీగానే చాలా బాగా ఫ్రై అయిపోయినాయండి. వేడివేడిగా అటుకుల పోహ అయితే రెడీ అయిపోయింది. నేను చూపిస్తున్నా చూడండి, గలగల సౌండ్ వస్తున్నాయి. చాలా టేస్ట్ కానీ చాలా బాగున్నాయి అన్నమాట. సో కారం కూడా సాల్ట్ ఇదంతా కూడా బాగా సరిపోయింది. చాలా బాగున్నాయి తినడానికి. సో ఈరోజు వీడియో అయితే ఇదే అండి. అండ్ కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నా, ఆల్రెడీ చూసేవాళ్ళైనా సరే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.